అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఘనంగా జయంతి ఉత్సవాలు నిర్వహించారు. సిద్దిపేట జిల్లా కోహెడ అంబేద్కర్ సంఘం నాయకులు, అంబేద్కర్ సంఘం ఉత్సవ కమిటీ అధ్యక్షులు తలారి నర్సయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగింది. అంబేద్కర్ విగ్రహానికి భారీ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కోహెడ ఎస్ఐ అభిలాష్ మరియు కోహెడ మండలం వ్యవసాయ market committee chairman Boina Nirmala Jayaraj, Congress party ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షులు బస్వరాజు శంకర్, బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి కర్ర శ్రీహరి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మంద ధర్మయ్య, దళిత సంఘం జిల్లా నాయకులు రాగుల శ్రీనివాస్, మాజీ జెడ్పీటీసీ పొన్నాల లక్ష్మయ్య, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు గవ్వ వంశీధర్ రెడ్డి, ఇతర సంఘ నాయకులు మాట్లాడుతూ అంబేద్కర్ సాధించిన గొప్ప విజయాలను కొనియాడారు. అంబేద్కర్ ఆశయాలను కొనసాగించడం భారత పౌరులందరి బాధ్యత అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, వివిధ గ్రామాల నుండి వచ్చిన సంఘాల సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కూడా చేపట్టాలని చెప్పేసి ఉన్న పెద్ద మనుషులందరినీ కూడా కోరుకుంటున్నాను. ఎందుకనంటే మనం సర్వీస్ ఖచ్చితంగా చేయాల్సిన రోజు ఇది. కాబట్టి ప్రతి ఒక్క యూత్ కూడా దీంట్లో పార్టిసిపేట్ అవ్వండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మంచిగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకొని సార్ యొక్క మార్గంలో నడవాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే రాజ్యాంగాన్ని కూడా ఎంతో మంచిగా రచించిన వ్యక్తి, సో దాంట్లో ఉన్న విషయాల గురించి పాటించుకుంటూ ఈక్వాలిటీ, అందరూ సమానం, అందరూ కూడా సమానులే అనే దాని మీద ప్రతి ఒక్కరికి కూడా మాట్లాడే హక్కు ఉన్నదని చెప్పేసి మంచి మంచి ఏమంటే లాస్ అనేవి దాంట్లో ఉన్నాయి. కాబట్టి సో దాన్ని ప్రతి ఒక్కరు కూడా పాటిస్తూ ముందుకెళ్ళాలని చెప్పేస్తూ మరొకసారి ఇక్కడ వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఆ యొక్క నాయకుడు రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి స్వేచ్ఛ. అంతేకాదు, మరి భారత రాజ్యాంగం గురించి మాట్లాడాలంటే చాలా విషయాలు ఉన్నాయి, చాలామంది పెద్దలు చెప్పారు. మరి రాజ్యాంగం అనేది చాలా పవిత్రమైనది. మరి భారతదేశానికి, ఇంత పెద్ద దేశానికి, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాలను సర్వే చేసి మరి క్షుణ్ణంగా పరిశీలించి మరి ఇటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఏ విధమైన రాజ్యాంగం ఉంటే సరిపోతుందని చెప్పి ఆ మహనీయుడు ఈ యొక్క రాజ్యాంగాన్ని పొందుపరచడం జరిగింది.
ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విషయంలో అందరూ చెప్తున్నారు, కానీ ఎంతమంది పాటిస్తుండ్రు? ఎంతమంది గ్రామాలలో తన కుటుంబంలో తన పిల్లలను ఎంతవరకు చదివించి ఇడిచిపెడుతుండ్రు? అది మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎంత దూరం తీసుకుపోతుండ్రు? ఇవాళ గ్రామాలకు పోతే ఏది గంజాయిను, మరి అది ఏంటిది, దాన్ని ఏమంటే డ్రగ్స్ ప్రవహిస్తుంది. ఒకసారి ఆలోచించుకోవాలి. మన పిల్లలను మనమే జాగ్రత్తగా చూసుకొని దీన్ని మనమే కంట్రోల్ చేసుకునే.
మరి అంత గొప్ప మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మరి ఆయన ఏదో జయంతి ఉత్సవం రాగానే ఏదో నలుగురం జమైనం మొక్కుబడిగా కార్యక్రమం చేసినట్టు కాకుండా దయచేసి మన పిల్లల్ని కూడా రేపు బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగాలని, ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని, ఆయన అంటే ఒక ఆదర్శం, ఆయన ఒక స్ఫూర్తి, ఆయన చూస్తే చదువుకోవాలి, ఎన్ని డిగ్రీలు ఉన్నాయి, ఎన్నో పిహెచ్డీలు చేసిండు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ముఖం చూస్తే ఒక ప్రేరణ కలుగుతుంది, ఒక ఉత్సాహం కలుగుతుంది, నా కొడుకును కూడా ఇట్లా చదివించాలనే ఆలోచన వస్తుంది. కాబట్టి ఇక్కడ కూర్చున్న పెద్దలందరికీ కూడా దయచేసి పేరు పేరున మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
కోరుచున్నాము. మరి అదేవిధంగా అప్పుడు మన అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని రాసి ఉండకుంటే మనము ఈ స్థాయిలో ఇక్కడ కూకుండే వాళ్ళం కాదు, ఈ చదువుకునే వాళ్ళం కూడా కాదు. మరి అప్పుడు అంబేద్కర్ గారే ఎందుకు రాయాలంటే మన దేశంలోకెల్లా ఎక్కువ డిగ్రీలు పొందిన వ్యక్తి, ఎక్కువ చదివిన వ్యక్తి మరి మన అంబేద్కర్ గారు కాబట్టి ఆ బాధ్యత అనేది, ఆ రాజ్యాంగాన్ని రచించే బాధ్యత మరి మన అంబేద్కర్ గారికి అప్పుడు అప్పచెప్పడం జరిగింది. ఎందుకంటే
గారు రాజ్యాంగం రచించిందంటే తను పట్టుదలతో ఎన్నో అవమానాలు జరిగినప్పుడు ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులు, తోటి విద్యార్థులు అగ్రవర్ణాల వాళ్ళు బెంచీలపై కూర్చుంటే కింద కూర్చుని పెట్టింది బహిష్కృతులను, నిమ్న వాళ్ళ జాతులను, వీళ్ళను. అంటే అటువంటి అవమానాలు ఎన్నో ఎదుర్కొని పట్టుదలతో నేను అన్ని విద్యలు చేయాలి, అన్ని పట్టాలు పొందాలి, అన్ని డిగ్రీలు సాధించాలి, ఆర్థికంగా లేకున్నా ఒక కంకణం కట్టుకున్నట్టు ప్రాథమిక విద్య తర్వాత 10th matriculation pass అయిండు, దాని తర్వాత బిఏ పాస్ అయిండు, దాని తర్వాత మరి బాంబే వెళ్ళి లండన్ వెళ్ళి లా.
ఒక మహిళ ముందుకొచ్చి చదువుకొని తనకు కుటుంబాన్ని నిలపగలుగుతుంది, కుటుంబాన్ని ఆదర్శంగా దిద్దగలిగే శక్తి ఒక మహిళ. చదివించబెట్టిన అంబేద్కర్ గారికి పాదాభివందనాలు. మరొకటి ఓటు హక్కు. ఓటు హక్కు ద్వారా మహిళ ముందుంటుందని ఆ హక్కు కూడా మహిళలకు ప్రత్యేకంగా కల్పించిండ్రు. చదువు అంటే ఒక గుడి కడితే 100 భిక్షగాళ్ళు తయారవుతారు, కానీ గుడి పక్కకు ఒక బడి కడితే 100 మంది మేధావులు తయారవుతారని అంత మంచి అంబేద్కర్ గారికి ధన్యవాదాలు.